హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంక్రాంతి కీడుతో వస్తుందా? ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు గాజుల పరిహారం చెయ్యాలా అని చాలామందికి సందేహం వస్తుందండి. మనకి పద్నాలుగు, పదిహేను, పదహారు పండుగలు కదా. పద్నాలుగో తారీఖు భోగి వచ్చింది, పదిహేను సంక్రాంతి వచ్చింది కాబట్టి చాలామంది గాజులకి సంక్రాంతికి రెండిటికి అసలు సంబంధం ఏమీ లేదండి. చాలామంది కూడా ఎందుకనో సంక్రాంతి కీడొచ్చింది, ఒక్క కొడుకు ఉన్న వాళ్ళందరూ వెళ్ళి ఇద్దరు కొడుకులు వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్న ఆవిడ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి మరీ గాజులు వేయించుకొని రావాలని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ ఈ ఈ ఈ కీడు అనేది సంక్రాంతి కీడు ఎలా వస్తుందండి? గాజులకి సంక్రాంతికి అసలు సంబంధం ఏంటండి? ఈ షాపులు అమ్మేవాళ్ళు గాజులు సేల్ అవుతాయని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పూల గాజులు వేసుకుంటే మంచి జరుగుతుంది, అది గాజులు ఒక కొడుకు వాళ్ళు వేయించుకుంటే వేయించుకోకపోతే చాలా మంచి జరగదు. ఇవన్నీ కూడా చాలామంది ఏంటో చాలా రకరకాలుగా రకరకాల అపోహలతో జనాలని మభ్యపరిచి జా గాజులు కొట్లు వాళ్ళు మరి గాజులు సేలు కోసం అలా చెప్తున్నారో తెలియదండి. చాలామంది చాలా విధాలుగా కూడా ఎంతో భయపడి బయటకు కూడా పోవట్లేదండి. కొంతమంది అయితే సంక్రాంతి పండగ ఇంకా నాలుగు రోజులు ఉందనంగా కొంతమంది ఒక్క కొడుకున్న వాళ్ళైతే బయటికి కూడా పోలేక భయపడుతున్నారు. నేను ఒక వీడియో షార్ట్ పెట్టానండి, సంక్రాంతి కీడు వస్తుందా, ఒక్క కొడుకున్న వాళ్ళు గాజులకి పరిహారం చేయాలని. నేను ఈ వీడియో చేయకముందు షార్ట్ కూడా నేను పెట్టానన్నమాట. పెడితే ఒక ఆవిడ ఎంతో భయపడంట సంక్రాంతి దాకా బయటికి వెళ్ళదంట. మళ్ళీ ఆవిడకేమో డబ్బులు ఇప్పించుకొని ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవడం ఆవిడకి ఇష్టం లేదంట, ఒకరికి డబ్బులు ఇవ్వటం ఇష్టం లేదంట. అందుకని ఆవిడ రెండు మూడు రోజుల నుంచి ఆవిడ బయటికే వెళ్ళట్లేదంట. అమ్మ మీరు చెప్పటం వల్ల నేను ఈరోజు బయట తిరగలుగుతున్నానని ఆవిడ ఎంతో సంతోషంగా మెసేజ్ పెట్టిందండి. సంక్రాంతి కీడు అనేది కాదండి, ఆనందోత్సవాల పండుగ. పిల్లలు ఇంటికి వస్తారు, మనకి ధాన్యం ఇంటికి వస్తాయి, గంగిరెద్దులకి మనం గంగిరెద్దులు వాళ్ళు వస్తారు, హరిదాసుడు వస్తాడు. అంతేకాదండి, ఈ ధనుర్మాసంలో వచ్చే సంక్రాంతి అంటేనే చాలా పెద్ద పండుగ. గాజులకి సంక్రాంతికి మనము లింకుగా పెట్టేసి అందరి ఆ మనసుల్లో అపోహలు నింపి భయపడి వాళ్ళు ఏ పనులు చేసుకోకుండా ఇంటిలోనే ఉండిపోయి ఎన్నో ఇబ్బందులకి గురి అవుతున్నారండి. ఏ పండుగ ఏ ఇదేది కాదండి, ఈ ఈ గాజులు అనేవి స్త్రీల సౌభాగ్యానికి సంకేతం. సంక్రాంతి కీడు రాలేదు, సంక్రాంతి పండుగ ఆనందోత్సవాలతో వచ్చిన సంక్రాంతి వలన ఎటువంటి కీడు అనేది జరగదనమాట. ఒక్క కొడుకు ఉన్నవాళ్ళు ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు ఉన్నవాళ్ళు దగ్గర వేయించుకోవాలనే అపోహ చాలామంది జనాల్లో నిండిపోయిందండి. అది చాలా మూఢనమ్మకం. సంక్రాంతి అంటేనే చాలా పెద్ద పండుగ, రైతుల పండుగ. ఎందుకంటే ధాన్యం ఇంటికి వస్తుంది, వాటిని కల్లారా చూసుకొని రైతు ఎంతో ఆనంద ఆనందపడతాడు. ఎందుకంటే సంవత్సరం అంతా పండిన ధాన్యం ఇంటికి వస్తుంది కాబట్టి రైతుల కళ్ళల్లో ఆనందం, వాళ్ళ పడ్డ శ్రమ అంతా కూడా ఒక్కసారిగా ఈ పండగతో పోతుందండి. సంతోషాన్ని వెలుగు నింపుతుంది ఈ సంక్రాంతి. ఆ సంక్రాంతి కీడు వచ్చిందని జనాల్లో సందే సందేహం రేపి జనాల్ని భయపెడుతూ చాలామంది కూడా ఎంతోమంది భయపడుతూ ఇళ్లలో నుంచి బయటికి రావట్లేదండి. నేను చెప్తానండి, నాకు ఒక కొడుకున్నాడు, నేను భయపడట్లేదండి. ఒక కొడుకున్న వాళ్ళు వెళ్ళి ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు వేయించుకోమని చాలా చెప్పారు. అవి చాలా మూఢనమ్మకాలండి, మీరు వేయించుకోవద్దు, నాకు చెప్పొద్దని నేను ఆల్రెడీ చెప్పేశాను కూడా. నాకు ఒక కొడుకు ఒక కూతురండి. ఒక కొడుకు ఉన్నాడని చెప్పేసి నేను వెళ్ళి డబ్బులు ఇచ్చి వేయించుకోగలను. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకండి. సంక్రాంతి అంటే మనకి మా సంవత్సరం మొత్తంలో పెద్ద పండగ ఒక సంక్రాంతేనండి. ఎందుకంటే మూడు రోజులు జరుపుకుంటాం. ఫస్ట్ భోగి రోజు భోగి పళ్ళు పోసి చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో వాళ్ళు భోగి పళ్ళు పోసుకుంటారండి. భోగి పళ్ళు పోసుకొని పిల్లలతో ఎంతో సంతోషంగా ఉంటారు. భోగి మంటలు వేసుకుంటారు. ఎందుకంటే ఏ మనకి నెలంతా కూడా చలితో ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి సేద తీరటం కోసం ఆవు పేడతో తయారు చేసిన పిడకల్ని చక్కగా భోగి మంటలో వేసి మనం ఆ వే వేడినీళ్ళు కాసుకుని ఆ వేడినీళ్ళతో స్నానం చేస్తారండి భోగి రోజు. అదే సంక్రాంతి రోజైతే పండిన పంట ఇంటికొచ్చిన ఆనందంలో ఆ పంటలో కొత్త బియ్యాన్ని కొద్దిగా తీసి చక్కగా ఆ బియ్యంతో పాయసాన్ని వండి నైవేద్యంగా పెట్టి ఇంటిల్లపాది కూడా కొత్త అల్లుళ్ళు కొత్త కోడళ్ళు చక్కగా పిల్లలు పాపలతో ఎంతో సంతోషంగా జరుపుకునేది సంక్రాంతి. అలాంటి సంక్రాంతి కీడు ఎలా వచ్చిందని అనుకుంటున్నారు? కీడైతే రాలేదండి. అందరూ చక్కగా దీన్ని ఖండించి ప్రతి ఒక్కరూ కూడా హ్యాపీగా ఉండండి. ఎందుకంటే గాజులను కీడుతో పోల్చకూడదండి, శుభంతో పోల్చాలి. ప్రతి ఒక్కరు ఈ మూఢనమ్మకాలని పక్కన పెట్టండి. ఎవరో ఏదో చేశారు అని కొంతమంది వాళ్ళని చూసి మేము అదే చేయాలని చూస్తూ ఉంటారండి. ఇటువంటి పరిహారాలను అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మకండి. గాజులు, పచ్చని గాజులు ఆడవాళ్ళకి సౌభాగ్యాన్ని ఇస్తుందండి. పచ్చని గాజులైనా పసుపు గాజులైనా ఏ గాజులైనా అండి స్త్రీలకి శుభానికి సంకేతం గాజులు. ఈ సంక్రాంతి మీ పిల్లలు పెద్దలతో ఆనందంగా జరుపుకోండి. మీలో ఉన్నటువంటి ఆ బాధను తొలగించండి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలండి. మనం మంచిగా ఆలోచిస్తే మనకి మంచి జరుగుతుంది. మనం సంక్రాంతిని హ్యాపీగా జరుపుకోవాలని ఆలోచిస్తే చాలా మంచే జరుగుతుందండి. ఎప్పుడూ కూడా మనం ఆలోచించే విధానాన్ని బట్టే ఉంటుందన్నమాట. మనం మంచిగా ఆలోచిస్తే మంచి జరుగుతుందండి. చెడుగా ఆలోచిస్తూ ఉంటే చెడు అనేది జరుగుతూ ఉంటుంది. సంక్రాంతికి కీడు లేదు, గాజుల శుభానికి సంకేతం. మా మొక్క కొడుకున్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండండి. నాకు ఒక కొడుకున్నాను, నేను హ్యాపీగా ఉన్నానండి. నేను ఎవరి దగ్గర చేయి చాసి డబ్బులు అడిగి ఇంకిద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు అయితే డబ్బులు ఇచ్చి నేను గాజులు అనేవి వేయించుకోవట్లేదండి. ఇదేంటంటే గాజుల షాపులు వాళ్ళు గాజులు అమ్మటం అమ్ముడైపోవటం కోసమని ఒక పుకారు అనేది పుట్టించారండి. నా చిన్నప్పుడైతే మన తలుపుల మీద, ఇంటి తలుపుల మీద ఓశ్రీ రేపురా అని రాసేవాళ్ళండి. నేనైతే చిన్నప్పుడు చూసి దాన్ని భయపడిపోయేదాన్ని. ఓశ్రీ రేపురా అంటే దెయ్యమేమో, వామ్మో మళ్ళీ రేపు వచ్చిద్దేమో, ఇలా రాయకపోతే రేపు వస్తుందేమో అన్న అపోహంతో ఎంతో భయపడిపోయేదాన్ని. వయసు పెరిగే కొద్దికి ఓహో ఇది వీళ్ళు అంతే రాస్తావాలి కావాలి, ఇవన్నీ పుకార్లు కావాలి అనుకున్నానండి. అది పుకారు కిందే అయింది. ఓశ్రీ రేపురా అని తలుపు మీద రాయకపోతేనంట ఆ దెయ్యమేమన్నా ఇంట్లోకి వస్తుందేమని భయపడిపోయేదాన్ని అండి. ఇవన్నీ అపోహలండి. ఎట్టి పరిస్థితుల్లోనూ చాలామంది ఈ అపోహలతో బతుకుతున్నారండి. సంక్రాంతిని హ్యాపీగా జరుపుకోండి, ఆనందోత్సవాలతో జరుపుకోండి. ఒకవేళ మీ ఇంటికి కోడళ్ళైనా కూతురైనా చక్కగా పెళ్ళైన వాళ్ళు వస్తే ఈ పచ్చని గాజులు, ఎరుపు రంగు గాజులు చక్కగా వాళ్ళ చేతుల నిండా వేస్తే స్త్రీల సౌభాగ్యానికి చాలా మంచిదనమాట. ఎప్పుడు సంక్రాంతికి గాజులకి అసలు సంబంధం అనేది లేదనమాట. నేను మళ్ళీ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. ఎవరో ఒక ఆవిడ నాకు నేను రెండు మూడు రోజుల నుంచి ఈ సంక్రాంతికి నాకు ఒక్క కొడుకే ఉన్నాడండి, ఈ సంక్రాంతికి అన్ని కీడు జరుగుతుందంట, గాజులు వేయించుకోకపోతే నేనేమో డబ్బులు ఇచ్చి వేయించుకోవటం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆవిడ మూడు రోజులు బట్టి బయటికి వెళ్ళట్లేదంటండి. పెట్ట వెళ్ళక నేను ఈ షార్ట్ పెట్టానమాట, ఇలా మూఢనమ్మకాలని నమ్మకండి అని పెడితే ఎమ్మటే మెసేజ్ పెట్టారు. పుష్ప గారు మీ మెసేజ్ చూసిన తర్వాత నాకు ఎంతో ధైర్యం వచ్చిందండి, నేను ఇంక ఇప్పటి నుంచి బయటకు వెళ్ళగలుగుతాను, నేను ఇంక ఈ మూఢనమ్మకాలు నమ్మననేసి. మీరు కూడా ఎంతో హ్యాపీగా ఉండండి. ఈ సంక్రాంతికి హ్యాపీగా పండగ చేసుకోండి. గాజులకి సంక్రాంతికి సంబంధం లేదండి. సంక్రాంతి శుభాన్ని ఆనందోత్సవాలను తీసుకొచ్చే పండగే కానీ కీడులను తీసుకొచ్చే పండగ అనేది కాదు. ఈ సంవత్సరం అంతా అన్ని పండుగలతో సంతోషంగా ఉండమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. బాయ్ అండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి. మీ అందరికీ మొత్తం క్లియర్ అయిపోయే ఉంటుంది అనుకుంటాను. సంక్రాంతి కీడుతో రాలేదని. అందరూ ఒక్క కొడుకున్న వాళ్ళు హ్యాపీగా ఉండండి. మీరేం డబ్బులు ఇచ్చి వెళ్ళి వాళ్ళ దగ్గర అది గాజులు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. మీరే కొనుక్కొని చక్కగా నచ్చిన గాజులు వేసుకోండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి. మరో ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.